వేంసూరు మండల కేంద్రంలో గ్రీన్ఫీల్డ్ హైవే వద్ద యాగ్జిట్ గేటు ఏర్పాటు నిర్మాణ పత్రాన్ని, అనుమతి పత్రాన్ని తీసుకొని వేంసూరు గడ్డ తొక్కుతానని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు.
మా ఎగ్జిట్ ఏం చేశారు?
ఎగ్జిట్ అఫీషియల్గా వచ్చిన తర్వాత అక్కడ నుంచొని ఇస్తా.
మీరు మమ్మల్ని అక్కడ ఎక్కించాలా?
అన్అఫీషియల్గా వచ్చింది, అది అఫీషియల్గా మంత్రి సంతకం పెట్టాలి. అది ముఖ్యమంత్రి దగ్గర చూస్తున్నారు గ్రీన్ ఫీల్డ్ అంతా. గడ్కరీ చేతిలో కూడా లేదు. గడ్కరీ తోటి కూడా మాట్లాడా, అన్అఫీషియల్గా ఒప్పుకున్నారు. అప్పుడు దాకా ఈ పని ఆఫ్ చేశాం, మీకు తెలియదు. అక్కడ కట్టకుండా పని ఆపేసి. ఎందుకు ఆపాను అని అంటే అది అక్కడ తేలిన దాకా మీరు ఇక్కడ చేయొద్దు, మళ్ళీ రేపు డిజైన్ మారుద్ది కదా వీళ్ళు మామూలుగా చేస్తే. ఇప్పుడు మొదలు పెట్టారా? మొదలు పెట్టారంటే దాన్ని ఇన్ఫార్మల్గా ఒప్పుకున్నట్టు.
95%.
99.
9. Okay, thank you.
కాగితం వచ్చాక నేను అక్కడికి వద్దామని, అప్పుడు దాకా మీ ముఖం చూడదలుచుకోవాలి.
ఇంకో.